Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. గగన్కి పెళ్లి సంబంధాలు తీసుకొచ్చిన పంతులు గారితో మా అబ్బాయికి ఆల్రెడీ సంబంధం కుదిరిందండి అని శారద చెప్పగానే వివరాలు అడుగుతున్న పంతులు గారితో ముహూర్తాలు పెట్టుకున్నప్పుడు మీకు అన్ని వివరాలు చెప్పి మిమ్మల్ని పిలుస్తామండి, కబుర్ చేస్తాం అని అనగానే సంతోషమమ్మా అంటూ పంతులు గారు వెళ్ళిపోతారు. ఇక పూర్ణి శారదాని నువ్వు అంటున్నది భూమి గురించే కదమ్మా అని అడుగుతుండగా అవును అని అంటూ ఉంటుంది శారద. అన్నయ్య దగ్గర నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది, మరి భూమి దగ్గర నుంచి కన్ఫర్మేషన్ రావాలి కదమ్మా అని పూర్ణి అడుగుతుండగా అన్నయ్య ప్రేమించాడని తెలిసాక అది కోహినూరు డైమండ్ అయినా సరే ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని కాన్ఫిడెంట్గా అంటూ ఉంటుంది శారద. అబ్బో, నిన్న కోడలిగా వస్తావా అన్న ఈ చేతులే వణికాయ్ గుర్తున్నాయా అని అంటూనే ఒక్కసారి భూమి దగ్గర నుండి కూడా కన్ఫర్మేషన్ తీసుకుంటే బెటర్ అమ్మా, ఒక్కసారి కాల్ చేయి అని అనగానే అలాగే అని అంటూ ల్యాండ్లైన్కి కాల్ చేస్తుంది శారద. భూమియే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుండగా అమ్మా భూమి నేను అని అంటుండగా చెప్పండి ఆంటీ అని అడుగుతూ ఉంటుంది భూమి. నీతో కాస్త మాట్లాడాలమ్మా, వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వస్తావా అని అంటుండగా ఈ రోజేనా ఆంటీ అని అడుగుతూ ఉంటుంది భూమి. అవును అని అనగానే కాస్త సైలెంట్ అయిపోతుంది ఆ భూమి. ఏంటమ్మా మాట్లాడట్లేదు, ల్యాండ్లైనే కదా, సిగ్నల్స్ పోవు కదా అని శారద అంటుండగా అది ఆంటీ అది కాదు, ఈరోజు రాలేనాంటీ, వీలు పడదు, అందరూ ఈరోజు వనభోజనాలకి వెళ్తున్నారంటీ అనగానే ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ శారద వనభోజనాలిక ఎక్కడికమ్మా అని అడగగానే మళ్ళీ షాక్ అయిన భూమి అమ్మో అని అనుకుంటూ ఎందుకంటే మీరు కూడా అక్కడికి వస్తారా అని అంటుండగా అవునమ్మా అక్కడ మాట్లాడొచ్చు కదా అని శారద బాంబు పేలుస్తుంది. దాంతో అమ్మో ఆయన ప్రేమిస్తున్నానని చెప్పేశారు కదా, నన్ను అడగడానికేమో అని మనసులో తడబడుతూనే ఆంటీ నాకు తెలీదు ఆంటీ మాట్లాడుకుంటున్నారంతే అని అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇక కాల్ కట్టగానే కాస్త డల్ అవుతూ ఉంటుంది శారద. ఇక అప్పుడే నక్షత్ర తన ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నేను కాలేజ్కి రాను అని నక్షత్ర అంటుండగా ఫ్రెండ్స్తో కలిసి పిక్నిక్కి వెళ్తే చాలా బాగుంటుంది, ఎంజాయ్మెంట్గా ఉంటుంది అని అంటుండగా లేదే మా ఇంట్లో అందరూ కలిసి వనభోజనాలకి వెళ్తున్నారు అని నక్షత్ర చెప్పగానే ఫ్యామిలీతో వెళ్తే ఏముందే అంత బోరింగ్గా ఉంటుంది, కాలేజ్తో వెళ్తే చాలా బాగుంటుంది అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటూ ఉండగా లేదు మా బావ కూడా వస్తున్నాడు, ఎంత ఎక్సైటింగ్గా ఉంటుందో తెలుసా నీకు అని నక్షత్ర అంటుండగా, మీ బావ వస్తున్నాడని నీకు చెప్పాడా అని అంటుండగా, లేదు ఇప్పుడే నేను పిలుస్తా వస్తాడు బావ అని అంటుంటుంది నక్షత్ర. కలలు కంటున్నావా అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉండగా, బర్త్డే పార్టీకి మా బావ రాడు అని మీరు అన్నారు, కానీ వచ్చేలా నేను చేయలేదా అని నక్షత్ర అంటూ ఉండగా, ఇక అమ్మో నువ్వు దేనికైనా అసాధ్యురాలివి, వచ్చినా వచ్చేస్తాడు, నీతో పెట్టుకోవడం నాకెందుకే అని అంటూ కాల్ కట్ చేస్తారు వాళ్ళ ఫ్రెండ్స్. ఇక గగన్కి కాల్ చేస్తుంది నక్షత్ర. ఇక ఎందుకు కాల్ చేశావు అని గగన్ కోపంగా అంటుండగా, ఈరోజు ఫ్యామిలీ అందరూ కలిసి వనభోజనాలకి వెళ్తున్నారు బావా, నువ్వు కూడా రా అని నక్షత్ర అంటుండగా, నేను రాను అని ముఖం మీదే చెప్పేస్తాడు గగన్. బావా నువ్వు వచ్చి తీరాల్సిందే, నా దగ్గర నీ మెసేజెస్ ఉన్నాయి గుర్తుందా అని అంటూ ఉండగా, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తే నేను భయపడే రకాన్ని కాదు, నువ్వు కాదు కదా నీ బాబు కాదు, నీ బాబుని పుట్టించిన బాబు వచ్చినా కూడా నీ బ్లాక్మెయిల్స్కి నేను లొంగను, నేను రాను, వికారాబాద్లో ఎంత అర్జెంట్ పనున్నా నేను వికారాబాద్కి రాను అని తేల్చి చెప్పేసి నక్షత్రకి మారు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు గగన్. కోపంతో పిడికిలు బిగిస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక కిందికి గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి దిగొస్తుండగా శారద గగన్ అని అంటుండగా, నేను ఆఫీస్కి వెళ్ళొస్తానమ్మా, ఈరోజు అర్జెంట్ పనుంది ఆఫీస్లో అని గగన్ అంటుంటాడు. మనం వనభోజనానికి వెళ్దాంరా అని శారద అడుగుతుండగా, ఏంటమ్మా అందరూ వనభోజనాలు వనభోజనాలు అని నన్ను చంపేస్తున్నారు, లేదు నేను రాను, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను అని అంటూ ఉంటాడు గగన్. ఇక భూమి కూడా వస్తుంది అని శారద అనేస్తుంది. దాంతో అక్కడే ఆగిపోతాడు గగన్. భూమి వాళ్ళు కూడా వస్తున్నారట్నా, మాకు వెళ్ళాలని చాలా ఆశగా ఉందిరా అని శారద పూర్ణి ఒకరినొకరు చూసుకుంటూ గగన్ని ఒప్పించే ప్రయత్నం చేస్తూ ఉండగా, ఇక సరే అమ్మా నీకోసం వస్తున్నాను, కార్తీక మాసంలో ఒకే ఒకసారి వెళ్తారు కదా వనభోజనాలకి, వెళ్తానమ్మా, మీరు వంటలు ప్రిపేర్ చేయండి, నేను కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాను అని అంటూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే వాళ్ళు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు భూమి కోసం గగన్ వస్తున్నాడని. ఇక భూమి స్నానం చేసి అలా వరండాలో నిలబడి జుట్టు తుడుచుకుంటూ ఉండగా గార్డెన్లో నుండి మిర్రర్లో చెర్రీ భూమికి సైట్ కొడుతూ ఉండగా బిందు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, ఇంతకు ముందంటే భూమి నిన్ను ప్రేమించట్లేదని నువ్వు అలా సైట్ కొట్టేవాడివి, ఇప్పుడు డైరెక్ట్గా చూడొచ్చు కదరా అనగానే సిగ్గుపడుతూనే చెర్రీ డైరెక్ట్గా భూమిని చూస్తూ ఉండగా భూమి కోపంగా చూస్తూ ఉంటుంది. ఈరోజేంటి చెర్రీ నన్ను అదో రకంగా చూస్తున్నాడు అని అనుకుంటూ ఉండగా చెర్రీ అలా చూస్తూ కింద పడిపోతాడు. దాంతో భూమి విసుక్కొని లోపలికి వెళ్ళిపోతుంది. ఏంటి అలా వెళ్ళిపోయింది అని చెర్రీ అడుగుతుండగా, రొమాంటిక్గా చూడమని నేనంటే చిన్నపిల్లల చేతుల నుండి చాక్లెట్స్ లాక్కొని వెళ్ళిపోయే బూచోల్లాగా నువ్వు చూసావు, వెళ్ళిపోకపోతే ఏం చేస్తుందిరా అని బిందు వెటకారంగా అంటూ ఉంటుంది. చి పోవే అని విసుక్కుంటాడు చెర్రీ. ఇక కృష్ణప్రసాద్ కూడా వెళ్ళడానికి రెడీ అవుతుండగా మీరా అక్కడికి వచ్చి ఇందు వాళ్ళని కూడా పిలిస్తే బాగుంటుందండి అని అంటూ ఉండగా, ఆ కొత్త జంట రావాల్సింది వనభోజనాలకు కాదు హనీమూన్కి, మీ వదినకి చెప్పు అని అంటూ ఉండగా, అవన్నీ మా వదిన చూసుకుంటుందిలే కానీ ఇప్పుడు వనభోజనాలకి రమ్మని పిలవండి అని మీరా అడుగుతుండగా, నువ్వు పిలిచినా నేను పిలిచినా ఒక్కటే, నువ్వే పిలిచేయ్ అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. అలాగే అని అంటూ ఇందుకి కాల్ చేస్తుంది మీరా. ఇక ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎలా ఉన్నావమ్మా అని మీరా అడుగుతుండగా, ఒక్క రోజుతో అంతా తలకిందులైపోయింది కదమ్మా, బాగానే ఉన్నా అని ఇందు ఏదో చెప్తుండగా, ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడుగుతుంటుంది మీరా. ఏం లేదమ్మా అని ఇందు చెప్తూ ఉండగా వాళ్ళ అత్తగారు ఫోన్ని లాక్కొని ఎందుకు మాట్లాడుతున్నారు అని అడిగేస్తుంది ఆవిడ. లేదు బాగున్నారా వదిన గారు, ఈరోజు వనభోజనాలకి వెళ్తున్న మిమ్మల్ని కూడా పిలవడానికి ఫోన్ చేశాను అంటుండగా, మేం రామ్ అని కోపంగా అంటుంది ఆవిడ. పిల్లల్నైనా పంపించండి అని మీరా అడుగుతుండగా వాళ్ళు కూడా రారు, మీరు చేసిన మోసం ముందు ఇదెంత అని ఆవిడ కోపంగా అంటూ ఉండగా, ఏంటి అని మీరా అమాయకంగా అడుగుతుంటుంది. ఇంతలో వంశీ వాళ్ళ నాన్నగారు వచ్చి ఫోన్ తీసుకొని, మీ అల్లుడు మీరిచ్చిన ఫ్రూట్స్ని బస్టాండ్ ముందు అమ్ముతుంటే మీ అమ్మాయి ఆ స్వీట్స్ని రైల్వే స్టేషన్ దగ్గర అమ్మడానికి పంపించాం అని అంటూ ఉంటుంది అతను వెటకారంగా. ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని మళ్ళీ మీరా అడుగుతుండగా, అంత మోసం చేస్తారా మమ్మల్ని, బ్యాగ్లో డబ్బులున్నారని నమ్మించి డబ్బులు పెట్టకుండా పండ్లు స్వీట్స్ పంపిస్తారా, కావాలంటే మీ అమ్మాయిని అడగండి అని అంటూ ఉండగా ఇందు ఫోన్ తీసుకుంటుంది. ఏంటమ్మా బ్యాగులలో డబ్బులు లేవా అని మీరా అడుగుతుండగా, లేవమ్మా మామయ్య గారు చెప్పింది నిజమే, పండ్లు స్వీట్స్ ఉన్నాయి అనగానే కాల్ కట్ చేసి నేను వదినని అడుగుతాను అని అనుకుంటూ కోపంగా వెళ్తూ ఉంటుంది. అప్పటికే అపూర్వ రెడీ అయిపోయి ఉండగా గోరెంటాకు పిన్ని వచ్చి భూమిని మర్డర్ చేయడానికి ఇంత గ్లామర్గా రెడీ అవ్వాలా అని అంటూ ఉండగా, ఇక ఏదో తోడు దొరుకుతుంది, మనసులో మాటని చెప్పుకోవచ్చు అని అనుకుంటుంటే నన్ను జైలుకు పంపడానికే నువ్వు రెడీ అవుతున్నావు, భూమిని మర్డర్ చేస్తాను మర్డర్ చేస్తాను అనే మాట పదే పదే అనకు అని అపూర్వ గట్టిగా అంటూ ఉండగా, అప్పుడే అక్కడికి వచ్చిన మీరా ఆ మాటలు విని, ఏంటి వదినా భూమిని మర్డర్ చేస్తావా, తనేం పాపం చేసింది అని నిలదీస్తూ ఉంటుంది. ఇక వనభోజనాలకి వస్తున్న గగన్ భూమిని అపూర్వ ప్లాన్ నుండి ఏ విధంగా కాపాడగలడో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.